ఈరోజు జొన్న రొట్టి చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది. ఈ గ్లాస్తో 2 గ్లాసులు జొన్నపిండి, దానిలో 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు కారానికి తగినట్టుగా సన్నగా కోసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ పలుకులు వేపుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి. జొన్నపిండి వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే కొంచెం జిగురు వస్తుంది, రొట్టి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి, మెత్తగా ఇలాగా సాఫ్ట్గా కలుపుకొని మన రొట్టెకి ఎంత కావాలో అంత తీసుకొని గుడ్డ తడిపి తడిగుడ్డ మీద చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తడి చేసుకుంటూ చేతికి ఇలా పలచగా కట్టుకోవాలి. మరీ పలచగా కాదు, అలాగని మరీ దలసరిగా కాదు. పెనం పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి.
రెండు పక్కల ఇలా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి. ఇంకో రొట్టి అది కాలేలోపు ఇంకో రొట్టి చేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. నన్ను చూపించద్దు. జొన్న రొట్టి టేస్టీ టేస్టీ హెల్దీ జొన్న రొట్టి రెడీ అయింది. చట్నీతో సర్వ్ చేసుకుంటే మంచిది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నాకు ఆ గ్లాస్తో 2 గ్లాసులకి 6 రొట్టెలు అయినాయండి. మంచిది, వారానికి 1-2 సార్లన్నా చేసుకొని తినండి, హెల్దీగా ఉంటారు. మంచి బలమైన ఫుడ్ చేసుకొని తిని ఎలా ఉందో మెసేజ్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.